అందరికీ నమస్తే అండి. నా పేరు K.NAVEEN. మా యొక్క శ్రీ గౌరీ ఆక్యుపంచర్ క్లినిక్ నుండి ఒక ప్రాబ్లం పరంగా దానికి రిలీఫ్ పొందడానికి ఒక పాయింట్ చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఆ ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే, ఒకటి ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి ఈ వర్టిగో ప్రాబ్లం, సెకండ్ ప్రాబ్లం వచ్చేసి ఈ మైగ్రేన్ ప్రాబ్లం. ఓకే, ఈ వర్టిగో ప్రాబ్లంకి ఒకటే అన్న, మైగ్రేన్ ప్రాబ్లంకి నేను ఈ యొక్క ఒక్కటే పాయింట్ అనమాట. ఈ యొక్క పాయింట్ మీరు డైలీ మార్నింగ్ టైం ప్రెజర్ చేసుకుంటే కొంతవరకు మీరు మీ యొక్క సమస్య నుంచి మీరు నార్మల్ చేసుకోవచ్చు. ఓకే, ఈ పాయింట్ని మీకు చెప్తున్నాను చూడండి, క్లియర్గా గమనించండి. నేను చెప్పేది కూడా క్లియర్గా చెప్పినట్టుగా మీరు పాటిస్తే మీకున్న ప్రాబ్లం నుంచి మీరు కొంతవరకు ఆ ప్రాబ్లం నుంచి ఉపశమనం పొందొచ్చు. అదే ఇంకా డైలీ మీరు చేసుకుంటూ ఉంటే ఆ ప్రాబ్లం నుంచి మీరు టోటల్గా బయట కూడా పడిపోవచ్చు. ఓకే, ఇది ఎక్కువగా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ వర్టిగో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఏ టైంలో కళ్ళు తిరుగుతుందో ఏంటో అనేది ఈ పాయింట్ ప్రెజర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీళ్ళకి మార్నింగ్ టైంలో ఏ టైంలో వస్తుంది ఆ టైం అనేది మీరు మెన్షన్ చేసుకోవాలి, ఒక దాంట్లో మీరు రాసుకోవాలి. కరెక్ట్గా అదే సమయంలో మీకు మళ్ళీ కళ్ళు తిరగటం కానీ ఏదైనా ఉంటే ఈ పాయింట్ ప్రెజర్ చేసుకోండి, డైలీ ప్రెజర్ చేసుకుని ఆ టైంలో చెక్ చేసుకోండి ఆ కళ్ళు తిరగటం తగ్గిందా లేదా అనేది. ఓకే, ఈ మైగ్రేన్ సమస్య ఉన్న వాళ్ళకి ఎమ్మటే తెలిసిపోద్ది, ఎందుకంటే అది పెయిన్ రిలేటెడ్ కాబట్టి. ఇప్పుడు ఈ చేసిన పాయింట్ ఏదైతే ఈ పాయింట్ ప్రెజర్ చేసుకుంటారో ఇది ఒక కాసేపట్లోనే మీకు ఒక 1 or 2 మినిట్స్లోనే కొంతవరకు ఆ పెయిన్ రిలీఫ్ రావడం అనేది మీరు గమనించవచ్చు. ఓకే, ఇప్పుడు నేను ఇది చెప్తున్నానని కాదు, దీని మీద మీరు కుదిరితే స్టడీ చేస్తున్నానని అనుకోండి. ఓకే, చూడండి ఎందుకంటే ఇది మీకు మంచి మెడిసిన్. ఎటువంటి మనం లోపలికి ఏదో ఒక మెడిసిన్, పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు అలాంటివి తీసుకోకుండా ఇలాంటి పాయింట్తోనే మన బాడీలో ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక న్యాచురల్ ఎనర్జీని మనం జనరేట్ చేసుకోవచ్చు, మనకున్న సమస్యను నార్మల్ చేసుకోవచ్చు. కాబట్టి ఒకసారి దీని మీద టైం వీక్షించండి, చేసుకోండి. ఓకే, దీన్ని ఏంటంటే మేము మా దాంట్లో రిఫ్లెక్సాలజీ ట్రీట్మెంట్ అంటాం. మన హ్యాండ్లో కొన్ని ఆర్గాన్స్ ఉంటాయి అన్నమాట, మీరు వినే ఉండొచ్చు. కాబట్టి అదేంటంటే దాన్ని వచ్చేసి ఆ హ్యాండ్ ఆర్గాన్స్ని ఏంటంటే రిఫ్లెక్సాలజీ ట్రీట్మెంట్ అని అంటాం. ఈ ఉన్న ఆర్గాన్స్, మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ మొత్తం ఈ హ్యాండ్లోను, చెవిలోను, కింద పాదాల్లోనూ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్ వచ్చేసి ఏంటంటే మీకు ఇది మన బొట్టనేలు ఉంది చూసారుగా, ఈ బొట్టనేలు పై పార్ట్, ఈ పై పార్ట్ మిడిల్లో ఇదిగోండి, ఈ పై పార్ట్ మిడిల్లో నేను ఆల్రెడీ పాయింట్ పెట్టాను పెన్తో. ఆ పాయింట్ ప్రెజర్ చేసుకుంటే చాలు. ఒక 10 సార్లు 1 2 3.